మీరు మెయిన్‌లీ ఈ ఫీల్డ్‌లోకి ఎందుకు రావాలనుకున్నారు?
అదే మీకు చెప్పాను కదా మేడం. ఇప్పుడు నా పర్సనల్‌గా ఇప్పుడు నాకు ఆల్రెడీ ఇమిటేషన్ జ్యువెలరీ నా బిజినెస్ ఉంది. నా పర్సనల్ ఫ్యామిలీ పర్సన్ చేసుకోవాలన్నప్పుడు నాకెంత టైం పట్టింది.
హ్మ్.
నాకు ఆల్రెడీ లీడ్స్ ఉంటాయి.
ఓకే.
మేము కూడా సేల్ చేస్తాం కాబట్టి బీడ్స్ అన్ని రకాల బీడ్స్ మాకు దొరుకుతాయి. ఒరిజినలా? డూప్లికేటా? అనేది ఒకటి తీసుకోవడానికి మన పర్సన్‌కే నార్మల్ పర్సన్‌కే ఈ ఫీల్డ్‌లో ఉన్న వాళ్ళకి మాకే అంత టైం పట్టింది.
హ్మ్.
పూజ గీజ చేసుకొని తీసుకోవడానికి ఒక నార్మల్ కామన్ పర్సన్ ఎలా చేసుకోగలుగుతాడు? ఒకటే. దీంట్లో ఏంటంటే మనం చేసే ఇది ఏదైతే మాలలుందో ఎవ్రీ మంత్ పర్ మాలకి నేను టూ హండ్రెడ్ రూపీస్ అనేది మా అఖాడానికి మా సాధువు గురుగారికి నేను పంపించేసేస్తా. ఏందంటే వేసుకునే వాళ్ళకి పుణ్యం ఉండాలి. ఇచ్చేవాళ్ళకి ఉండాలి. ఒక్క నా సాధువులకి అన్నదానం చేస్తే కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యం వస్తుంది.
ఓకే.
అది ఏంటంటే నా దగ్గర వేసుకునే వాళ్ళు కూడా పుణ్యం కావాలి. పెట్టేవాళ్ళకి. అన్నీ డబ్బుల కోసం చేయం కదా మేడం.
అవును.
కొన్ని మన ధర్మం కోసం కూడా చేయాలని ఒక రీజన్ కోసం ఇది వేసుకునే వాళ్ళు కూడా మా అంత స్ట్రగల్ కాకుండా వాళ్ళకి ఈజీగా దొరకాలి అనే రీజన్ కోసం ఈ ప్రొసీజర్ స్టార్ట్ చేశాను.
ఓకే.
ఇది నా దగ్గర అయిపోయినా గానీ నేను మళ్ళీ ఈ సేమ్ ప్రొసీజర్‌తోనే ఇరవై ఆరు మందిర్‌లో పూజ చేసి, రుద్రాభిషేకం చేసి, మహామృత్యుంజయ హోమం చేసి, కన్యా పూజ చేసి, నా సాధులకి అన్నదానం చేసిన తర్వాతనే మీ దగ్గరకొస్తుంది. ఇది నా దగ్గర మాల ఉన్నంత వరకు ఓకే. అయిపోతే నేను చెప్తున్నాను ఎవ్రీ మంత్ నేను సేమ్ ప్రొసీజర్ ఉంటుంది. మీకు డైరెక్ట్ యూట్యూబ్‌లో లైవ్ పెడతాను. నేను చేసే ప్రొసీజర్ మీరు చూసుకోవచ్చు.
ఓకే.
ఇదేమో ఒకసారి పెట్టి నెక్స్ట్ టైమ్ వెళ్ళకుండానే కాకుండా.
ఓకే.
ఇది.